హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. మన ఛానల్లో వ్యూవర్స్ కోసం ఇప్పుడు పాయింట్ పెట్టే జియాలజిస్ట్ అన్న తన వివరాలు, ఆ పాయింట్ పెడితే ఎలా తీసుకుంటాడు అనేది వివరంగా చెప్తాడు. అన్న ఒకసారి నీ డీటెయిల్స్ చెప్పన్న. పాయింట్ పెడితే డబ్బులు ఎలా తీసుకుంటావు, ఎలా ఛార్జ్ చేస్తావు, పాయింట్ పెడితేనే డబ్బులు తీసుకుంటావా, సర్వే చేసినా కానీ పాయింట్ పడకపోయినా డబ్బులు తీసుకుంటావా, ఎట్లా ఏందనేది మొత్తం ఒకసారి.
పాయింట్ పెడితేనే తీసుకుంటా.
అన్న పాయింట్ పెడితేనే డబ్బులు తీసుకుంటాంట. ఒకవేళ వచ్చి పాయింట్ చూసినా సక్సెస్ కాకపోయినా అన్న డబ్బులు తీసుకోడు. పాయింట్ పెట్టి సక్సెస్ అయితే డబ్బులు తీసుకుంటాడు. ఒక పాయింట్కి వచ్చి ఎంత అన్న?
5,000.
ఒక పాయింట్ చూస్తే 5,000 తీసుకుంటాడు పాయింట్ పెట్టినందుకు.
హలో.
ఇక్కడ నరేంద్ర బాబు చూపించింది ఇవాళ ఒక పాయింట్ అయితే సక్సెస్ అయింది. ఇక్కడ ఈ ప్లాంట్ దగ్గర వచ్చి చూసినాం, కానీ ఇక్కడైతే సక్సెస్ కాలే.
కొబ్బరికాయ ప్రయోగానికి దింపలేదు, చూడాలి.
ఇంకా దింపినాక చెప్తాం.
కొబ్బరికాయ ప్రయోగం అయితే సక్సెస్ అయింది. పాయింట్ పెట్టారు.
అక్కడ మేము కొబ్బరికాయ కూడా చూసినాం, కొబ్బరికాయ కూడా తిరిగింది, కొబ్బరికాయ కూడా లేచింది ఆ పాయింట్ పెట్టిన కాడ. ఇక్కడ పెట్టినాక ఇక్కడైతే లేదు. ఇప్పుడు అన్న ఒకసారి సెల్ నెంబర్ అనేది చెప్తాడు. అన్న నీ సెల్ నెంబర్ చెప్పండి.
9000625446.
000 ఒకసారి 625 446.
625 446.
అన్నని కాంటాక్ట్ కాండి. మేము ఇప్పుడు అన్న ఒక పాయింట్ అయితే పెట్టిండు, 4-5 చోట్ల అయితే చూసిండు, కానీ ఏమాత్రం ఎక్కడ ఇన్ని చోట్ల చూస్తానని అయితే రిస్క్ ఏమీ అనుకోలేదు. మంచిగా చూసిండు అన్న, చూద్దాం అన్న అని చేసి చూసిండు, పాయింట్ అయితే పెట్టిండు. ఆ పాయింట్ అనేది మేము త్వరలో బోర్ వేస్తాం. వేసినప్పుడు మళ్ళీ ఫుల్ వీడియో పెడతా. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఈ వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. Okay friends, thank you.
Okay friends, bye friends.
Okay, జై తెలంగాణ, జై జవాన్, జై కిసాన్. Pinapaka Formar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ ప్లీజ్.
అయితే రాదు, అయితే రాదు.
ఉండమను 10 నిమిషాలు కొత్తగా, లేకపోతే ఇటు రమ్మను.
చూస్తాడు.
ఎంతసేపు అయినా ఉంటాడు
అది చూసుకుంటా అయితే.
మరి, పని పెడతాను, ఎంతసేపు అయినా చూసుకుంటూ ఉండొచ్చు.
అరే ఇది తిరుగుతుంది అరే.
మనం తిప్పుకునే తిరుగుతున్నాయి కదా, మరి టెక్నాలజీ అంతే ఉంటుంది.
అయితే ఈ బేరింగ్లలో కూడా గ్రీజ్ బాగున్నదేమో, బేరింగ్ ఉంటే అరే బేరింగ్లు ఉండాలి.
ఉంటాయి, సన్న బేరింగ్ ఉంటుంది, బేరింగ్లు ఉంటాయి. దాంట్లో మ్యాగ్నెట్ తయారు చేసినప్పుడే జియోలాజిస్ట్ నుంచి భూమిలో నుంచి ఎట్లాంటి వీటి తయారు చేసి ఉంటారు వాళ్ళు, అంత అడ్డుగా తయారు చేస్తారు.
మెటీరియల్ వచ్చింది మామూలుగా. ఇది మొత్తం ఎంత?
ఉత్తిగా అయితే
3 లక్షలా? 280? ఒకటి, అదొకటి.
అది 70 దాంట్లో బాక్స్.
ఇది 70, నీ చేతుంది 280. మొత్తం 5 లక్షలు నేను నీకు అర్థం ఇప్పుడు.
బోరు పొలాలు ఉన్నాయిగా, అటు బోరు ఉన్నాయి అటు సైడ్.
అవతల ఉన్నాయి బోర్లు.
అవతల మధ్యలో వాగా.
అవతల ఉన్నాయి బోర్లు. ఒర్రె, అది ఒర్రె. ఆ తాటి చెట్లు ఉంది.
అది బయ్యారం వరకు, ఆ బెల్ట్ వరకు ఉన్నాయి.
అవి అన్నీ 40, 35, 50.
అది మొత్తం ఇంకా మళ్ళీ అది దాటితే మళ్ళీ ఇదే వస్తుంది ఎర్ర దయ్యం.
ఇసుక పొర కదా మొత్తం, ఇసుక పొరే.
మొత్తం.